అమ్మ ఒక ఐదు నిమిషాలు ఎవరు మాట్లాడకండి, కథ చెప్తారు.
అందరూ కూడా అక్షతలు పట్టుకోండి అమ్మా.
అది చూడండి, ఇది లేదు కదా. నేను నేను ఉదయం కూడా అవడానికి కూడా
ఒక్క నిమిషం, ఇంతవరకు ఇస్తే
అక్షంతలు తీసుకోండి. అక్షంతలు తీసుకోండి అమ్మలు. శ్రద్ధగా వినండి, కళ్ళు మూసుకోండి మంచిగా, అటు ఇటు చూడకండి.
అమ్మవారి యొక్క చతుషష్ఠి ఉపచార పూజా కార్యక్రమం పరిపూర్ణమైంది. ఇప్పుడు కాత్యాయని వ్రత అంత అంగంగా కథ అనేటువంటి చెబుతూ ఉన్నాం. ఆధాన విధాన సంధాన కథా కథనతో మనం చెప్పేటువంటి విషయాన్ని మీరు శ్రద్ధగా వహించండి, ఆలకించండి. మన వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా అత్యవసరంగా ఫోను కానీ ఏమైనా వస్తే అలా బయటికి వెళ్ళి మాట్లాడుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఒక పది నిమిషాలు అసలు ఈ కథ ఎందుకు వచ్చినది, ఎవరు చేశారు, ఇదివరకు ఎవరైనా చేశారా, ఇవన్నీ మనకి అనుమానం వస్తుంది. ఏకస్తపః, తపస్సు, మెడిటేషన్ చేసేటప్పుడు ఒక్కరే ఉండాలట. ఇద్దరుంటే మీ ఇంట్లో ఏంటి మా ఇంట్లో ఏంటి మాటలు వస్తాయిట. ద్విరధ్యాయి, చదువుకునేటప్పుడు ఇద్దరు ఉండాలట, జోడు ఎడ్లులాగా, నువ్వా నేనా, ఆ కాంపిటీషన్ ఉండాలి కదా. త్రిభిర్గీతం, సంగీతం నేర్చుకునేటప్పుడు ముగ్గురు ఉండాలి, గానం తానం పల్లవి. మనకి టీవీలో కూడా ముగ్గురునే చూపిస్తారు, నలుగురిని చూపించారనమాట. చతుష్పథం, నలుగురు వెళ్ళేదోవ మనం వెళ్ళాలి. ఇది వరకు ఎవరైనా చేశారా? పూర్వం అరణ్యాలు కదా, ఈ రస్తా బాగుందనుకోండి, నలుగురు వెళ్తే ఒక వే కనబడుతుంది, ఆహా జాగ్రత్తగా వెళ్ళారు, పులులు సింహాల నుండి రక్షించుకున్నారు అని. అలాగా నలుగురు వెళ్ళేదోవ మనం వెళ్ళాలి. ఇది వ్రతం ఎవరైనా చేశారా, చేయకముందు ఎలా ఉన్నారు, చేసిన తర్వాత ఎట్లా ఉన్నారు అనేటువంటి చెప్పేదన్నమాట. పంచషట్ కార్యంచ, ఐదారుగురు ఉంటే గానీ ఒక కార్యక్రమం రక్తి కట్టదు. ఇంత కార్యక్రమం చేస్తున్నారంటే అక్కడ ఉన్నటువంటి కార్యకవర్గం, పాలకవర్గం, మీ యొక్క అమ్మగారు, నాన్నగారు, పెద్దవాళ్ళు అందరి యొక్క సహాయ సహకారాలతో జరుగుతోందన్నమాట. శతం వా రణరంగం, యుద్ధానికి వెళ్ళేటప్పుడు వంద కన్నా ఎక్కువ మంది వెళ్ళాలట. శతం అంటే వంద కాదు, అనంతము అని. శతమానం భవతి అని ఆశీర్వచనం చేస్తూ ఉంటారు. అయినా నువ్వు వంద సంవత్సరాలు జీవించు అంటే నూట పదమూడో నూట పదిహేను సంవత్సరాల ఒక ఆయనకి తాతగారికి పద్మభూషణ్ అవార్డు వచ్చింది. అలాగే సినిమా యాక్టర్ ఒక ఆయన గురువు గారు బాబా గారు మూడు వందల సంవత్సరాలు ఉన్నారు.
బాబా గారని. ఆరు వందల సంవత్సరాలలో ఇప్పుడు కూడా మనకి శ్రీశైలం దగ్గర ఉన్నారట. ఆయన తపస్సు చేస్తున్నారు. శరీరం అంతా శుష్కించిపోయింది, లతలు తీగలన్నీ కూడా చుట్టుకున్నాయి, అవి కూడా ఎండిపోయి ఉన్నాయటండి. ఆరు వందల సంవత్సరాలట. ఒక మనిషి ఎన్ని సంవత్సరాలు జీవించవచ్చు అంటే వెయ్యి సంవత్సరాల వరకు జీవించవచ్చు. ఎట్లా? అజవత్ భక్షణం కుర్యాతు. అజహ అంటే మేకలాగా భోజనం చేయాలట. అన్నం తినేటప్పుడు మంచినీళ్ళు త్రాగకూడదు, గ్యాస్ పెరిగిపోతూ ఉంటుంది. మేకలు ఏం చేస్తాయి? ఆకులు తింటూ ఉంటాయి. ప్రకృతి ద్వారా మనం తెలుసుకోవాలి. అజహ అంటే మేకలు, మేకలు ఆహారం తీసుకున్నట్టుగా నువ్వు తీసుకో. గజవత్ స్నానం, ఏనుగులాగా స్నానం చెయ్యి. ఓ పది నిమిషాల బాత్రూమ్కి వెళ్ళి గబుక్కన స్నానం చేసి రావటం కాకుండా, పూర్వం నదిలో ఉండేవారు కాబట్టి ఇప్పుడు నీటి కొరత ఉంటే నేను చెప్పలేను, కానీ ఎక్కువగా స్నానం చేయాలి అంటారనమాట. శుకవత్ భాషణం, చిలుకలాగా మాట్లాడాలట. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్, చాలా చక్కగా మనం చిలకని పిలిచి దగ్గర కూర్చోబెట్టి రామ అంటే అది కూడా రామ అనే అంటుంది, కృష్ణ అంటే అది కూడా కృష్ణ అనే అంటుంది. కాళిదాసు కవిత్వం నా సొంత పైత్యం అన్నట్టు కాస్త చెప్పంగానే ఏదో అల్లుకుంటూ మొత్తం చెప్పేస్తూ ఉంటాం. అలా చెప్పకూడదు, ఉన్నదే చెప్పాలి. ఆ విధంగా శుకంలాగా మాట్లాడాలట. భగవత్ ధ్యానం, కొంగలాగా ఒంటికాల మీద స్థిరంగా ఉండాలి. ఉదయం సాయంత్రం ఒక పది నిమిషాలు దేవతా మందిరంలో కూర్చొని ఇవాళ నుంచి అమ్మవారి యొక్క నామాన్ని శ్లోకాన్ని మీరు చదువుతూ ఏకాగ్రతగా ఉండాలి అని ప్రకృతి ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఆ విధంగా ఈ వ్రతం ఎవరైనా చేశారా, చేయకముందు ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా మనకి పురాణాల్లో వచ్చినాయి. ఇప్పుడు ఈ యొక్క మన దేశం పేరేమిటి? భారతదేశం. ప్రారంభంలో మనం సంకల్పం చెప్పుకున్నాం కదా, అది చిన్న సంకల్పం అన్నమాట. మహాసంకల్పం అని ఒకటి ఉంటుంది. అది రేపు మీ యొక్క వివాహ సమయంలో కన్యాదానం చేసేటప్పుడు మహాసంకల్పం చెబుతారు. గోదానం చేసేటప్పుడు, నదిలో స్నానం చేసేటప్పుడు ఆషాఢ మాసం, కార్తీక మాసం, మాఘమాసం, వైశాఖ మాసం, ఆకామావై ఈ నాలుగు నెలలు కూడా పౌర్ణమి నాడు సముద్ర స్నానం చెయ్యాలి. ఏమండి, మాకు మచిలీపట్నం, విశాఖపట్నం, చెన్నపట్నం, పట్నం అంటే సముద్ర తీరము అని అర్థం అన్నమాట. మేము ఎప్పుడు పడితే అప్పుడు స్నానం చేస్తామంటే అది మంత్రపూర్వకంగా కాదు. అందువల్ల నదిలో ఎప్పుడు చేయాలి స్నానం, సముద్రం దగ్గర ఎలా చేయాలి, ఇవన్నీ చెప్పేటువంటి దాన్ని మహాసంకల్పము అంటారు. మన యొక్క భారతదేశంలో పుణ్యభూమి, కర్మభూమి, యుద్ధభూమి, జ్ఞానభూమి, తపోభూమి అని ఉన్నాయి. ఇది కర్మభూమి. ఏమండి, కిందటి సంవత్సరం వినాయక చవితి చేశానండి, మరి ఈ సంవత్సరం చెయ్యాలా అంటే ఎప్పుడూ చేస్తూనే ఉండాలి. కర్త కర్మ క్రియ ఎప్పుడూ చేస్తూనే ఉండాలి. అదే ఉత్తరాది రాముడు కృష్ణుడు పుట్టినటువంటి ఉత్తరాదిలో వందకి ముప్పై ఐదు మార్కులు వచ్చేస్తాయి పుట్టంగానే.
అలాగే పుణ్యభూమి, సంధ్యావందనం చేసేటప్పుడు నమో గంగా యమునయోర్ మధ్య దేశే అంటాం. అక్కడ పుణ్యభూమి తపోభూమి అన్నమాట. ఇంకొకటి ఉంది కురుక్షేత్రం, అక్కడ విత్తనం కూడా మొల మొలకెత్తదు, అది యుద్ధభూమి అంటారు. అంగ వంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర ఈ విధంగా చప్పన్న దేశాలు అంటారు సంస్కృతంలో. చప్పన్న అంటే ఇంగ్లీష్లో ఫిఫ్టీ సిక్స్, యాభై ఆరు దేశాలు ఉన్నాయట. ఇవన్నీ చెప్పేది మహాసంకల్పము. దానిలో నైమిషారణ్యంలో పది అరణ్యాలు ఉన్నాయట. సూత మహర్షి గారు శౌనకాది మహర్షులకి చెప్పేటువంటి కథ. ముందు ప్రారంభం చేసేటప్పుడు ఈ యొక్క శ్లోకం చెప్పుకొని ఈ యొక్క కథ మొదలు పెట్టాలి అంటారు. ఒక్కసారి నమస్కారం చేసుకోండి. శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. నైమిషారణ్యం అనే అరణ్యంలో సూత మహర్షి గారి దగ్గర శౌనకాది మహర్షులందరూ ఉన్నారు. శౌనక మహర్షి గారి దగ్గర వారు యజ్ఞం చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో సూత మహర్షి గారు వచ్చారు. సూత సూత యజ్ఞకుండ సముద్భవ, యజ్ఞంలో హోమగుండంలోంచి వచ్చారు సూత మహర్షి గారు. వారికి నమస్కారం చేశారు. రండి కూర్చోండి అన్నారు. అర్ఘ్యపాద్యాలతో పూజించారు. వ్యాసులు వారి యొక్క శిష్యులు కదా మీరు, మాకు అనుమానం ఉందండి, ఇటువంటి అనుమానాలు చాలా తీర్చారు మీరు, మరి కాత్యాయని వ్రతం గురించి చెప్పండి. దానిలోనూ దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె దాక్షాయణి అనే అమ్మవారు ఎందుకు పరమ పరమేశ్వరుడితో కొన్ని రోజులు దూరంగా ఉన్నారు? ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమె అవమానపడటానికి కారణం ఏమిటి? ఇవన్నీ కూడా అడిగారట. చెబుతానాయనా అంటూ గురువు గారు చెబుతున్నారన్నమాట. పార్వతీ పరమేశ్వరులు కొండ మీద ఉన్నారట. పరమేశ్వరుడు ధ్యానం చేస్తూ ఉన్నారు రుద్రాక్షమాల పట్టుకొని. పార్వతీ అమ్మవారు అన్నారు, ఏమండి మీరే దేవుడు కదా, ఎవరికి నమస్కారం చేస్తున్నారు, ఎవరి గురించి పూజిస్తున్నారు, రమిస్తున్నారు, జపిస్తున్నారు, తపిస్తున్నారు అన్నారు. శ్లోకంబుల్ శతకోటిక అండములుగా సూత్రించి రామాయణంబు ఏకైకాక్షరము ఎల్ల పాపములు మాయింపంగా నిర్మించి సుశ్లోకుండైన పురాణ సంయమిరున్ సూతన్ మనోవీధి వాల్మీకిన్ బ్రహ్మపదావతీర్ణ కవితా లీలావతి వల్లభుడు. ఒక ఇంట్లో ఆడ వాళ్ళు గృహిణి యొక్క బాధ ఇంకొక గృహిణికే తెలుస్తుంది తప్ప మగ వెధవకి తెలియదు అనమాట. ఒక పురోహితుడి యొక్క బాధ ఇంకొక పురోహితుడికే తెలుస్తుంది అనమాట. ఆ విధంగానే ఒక కవి గారి యొక్క హృదయం ఇంకొక కవి గారికి తెలుస్తుంది అనమాట. ఈ యొక్క శ్రీనాథ కవి సార్వభౌములు అంటున్నారు వాల్మీకి మహర్షి గారిని బ్రహ్మ పదావతీర్ణ కవితా లీలావతి వల్లభుడు అని కీర్తించారు. ఇరవై నాలుగు వేల శ్లోకాలతో ఉన్నటువంటి రామాయణం.
మామూలుగా రామాయణం ఎంత అంటే వంద కోట్లు, శ్లోకంబులు శతకోటి. అమ్మవారు అడిగారు, మీరే దేవుడు కదా అంటే, ఏమీ లేదు, వంద కోట్ల శ్లోకాలతో రామాయణం ఉన్నది, మూడు లోకాల వాళ్ళు వచ్చారు, ముప్పై కోట్లు ముప్పై కోట్లు ముప్పై కోట్లు ఇచ్చేశాను, డబ్బులు కాదు శ్లోకాలు. ఒక పది కోట్లు మిగిలింది తండి, దానిలో కూడా మూడు కోట్లు మూడు కోట్లు మూడు కోట్లు ఇచ్చారు, ఒక కోటి మిగిలింది. దానిలో కూడా ముప్పై లక్షలు ముప్పై లక్షలు ముప్పై లక్షలు ముగ్గురికి ఇచ్చేశారు, మూడు లోకాల వాళ్ళకి పది లక్షలు మిగిలింది. మూడు లక్షలు మూడు లక్షలు మూడు లక్షలు ఇచ్చేశారు, లక్ష మిగిలింది. ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ఇచ్చేశారు, పదివేలు మిగిలింది. మూడు వేలు మూడు వేలు మూడు వేలు ఇచ్చేశారు, వెయ్యి మిగిలింది. ఇంకా చాలా నాయనా అన్నారు. అది కూడా ఇస్తే బాగుంటుందని అన్నారు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పర పార్వతీ పరమేశ్వరౌ. సరేనా, ఆ వెయ్యిలో కూడా మూడు వందలు మూడు వందలు ఇలా ఇచ్చేశారు, వంద మిగిలింది. ముప్పై ముప్పై ఇచ్చేశారు, పది మిగిలింది. దానిలో కూడా మూడు మూడు ఇచ్చేశారు, ఒక వాక్యం ఒక శ్లోకం మిగిలింది. ఒక శ్లోకానికి నాలుగు వాక్యాలు, ఒక వాక్యానికి ఎనిమిది అక్షరాలు, ఎనిమిది నాలుగు ముప్పై రెండు అక్షరాలు అన్నమాట. ఆ విధంగా ఒక వాక్యం ఇచ్చేశారు. ఎనిమిది వాక్యాలు, ఎనిమిది అక్షరాలు కదా, ఎనిమిది అక్షరాలు ఒక వాక్యం, మొత్తం నాలుగు వాక్యాలు అన్నమాట. ఒక వాక్యం ఒక వాక్యం ఒక వాక్యం, ముగ్గురికి మూడు లోకాలకి ఇచ్చేశారు. ఒకటే వాక్యం మిగిలింది, ఎనిమిది అక్షరాలు. దానిలో కూడా రెండు అక్షరాలు రెండు అక్షరాలు రెండు అక్షరాలు ఇచ్చారు. మిగిలింది రెండే అక్షరాలు. అది కూడా ఇవ్వండి అంటే నేను ఇవ్వను, నా దైవం, ఆయన పేరే రామ అనేటువంటి అక్షరం అంట. అందువల్ల మీరు ప్రారంభంలో రోజు శ్రీరామ అంటే స్టార్టింగ్ ఎండింగ్లో వంద కోట్ల శ్లోకాలు రాసినటువంటి ఫలితం, రామాయణం రాసిన ఫలితం వస్తుంది. అటువంటి రాముణ్ణి నేను తలుచుకుంటున్నాను అని పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడు పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారికి చెప్పారు. సరే, అటువంటి సమయంలో ఒకానొక సమయంలో పరమేశ్వరుడు దక్షుడు చేసేటువంటి యాగానికి వెళ్ళారట. అక్కడ యాగం చేస్తూ ఉన్నప్పుడు బ్రహ్మగారు కూడా ఉన్నారు. తర్వాత దక్షుడు చివరిలో వచ్చారట. మరి దక్షుడి యొక్క కుమార్తె ఎవరు? దాక్షాయణి. ఆయన యొక్క భర్త, ఆమె యొక్క భర్త ఎవరు? పరమేశ్వరుడు కదా. మరి మామగారు వచ్చినప్పుడు లేవాలి కదా, నుంచోవాలి కదా, నమస్కారం చేయాలి కదా. ఈయనకి అహంకారం వచ్చిందనమాట. ఎవరికి? దక్షుడికి. నేను మామగారిని మా అమ్మాయిని ఇచ్చాను, ఈ విధంగా చేస్తాడా అంటూ ఇతను పిశాచాలతో తిరుగుతూ ఉంటాడు, విభూతి రాసుకుంటూ ఉంటాడు, అమంగళుడు. నమో రథేభ్యో రథపతేభ్యశ్చ. ఈ యొక్క సాయంకాలం పూట ఈ యొక్క గోధూలి లగ్నం ఆ ప్రాంతంలో అన్నం తినకూడదు, పడుకోకూడదు. అప్పుడు భూతాలన్నీ తిరుగుతూ ఉంటాయిటండి. ఆ సమయంలో తిరుగుతూ ఉంటాడు. పిశాచేభ్య, పిశాచాలతో సహవాసం చేసేవాడు. వాళ్ళ అమ్మాయిని ఇచ్చేటప్పుడు, పెళ్లి చేసేటప్పుడు ఇవన్నీ తెలియదా అండి? అంటే అహంకారం అనేది ఎప్పుడైతే వచ్చిందో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు అనేటువంటి ఆ యొక్క మాయా వలన అది అది అతనికి తెలియక అమంగళకరమైన మాటలు మాట్లాడుతున్నప్పుడు వెంటనే మనం కూడా మాట్లాడామనుకోండి, అక్కడ రసాభస అవుతుంది. పరమేశ్వరుడు ఏమీ మాట్లాడకుండా తన యొక్క ప్రదేశం నుంచి వేరే చోటకి వెళ్ళిపోయారటండి. అలా కొంతకాలానికి అమంగళుగా ఉన్నటువంటి పరమేశ్వరుడు అనే ఉద్దేశంతో నిరీశ్వర యాగం చేశారు.
బ్రహ్మగారు వచ్చారు, ఒక అవార్డు ఇచ్చారనమాట. ఎందుకని అంటే మగపిల్లలు మనం కంటాం, మన యొక్క వంశమే తరిస్తుంది. కానీ దక్షుడు అట్లా కాదు, అరవై మంది ఆడపిల్లల్ని కన్నారట. అంటే అరవై వంశాలు తరిస్తాయిట. కాబట్టి ఏదో ఒక అవార్డు ఇద్దామన్న ఉద్దేశంతో, దక్షుడుగా అనే ఉద్దేశంతో ఒక అవార్డు ఇచ్చారట. అందరూ కూడా, దేవతలందరూ కూడా అహంకారం పెరిగిపోయింది. బ్రహ్మగారు కూడా నన్ను పొ- పొగుడుతున్నారు కాబట్టి నా యొక్క అల్లుడు పరమేశ్వరుని పిలవకుండా యజ్ఞం చేద్దామన్న ఉద్దేశంతో యజ్ఞం చేస్తూ ఉన్నట్ట. ఆ సన్నివేశంలో సతీదేవి అయినటువంటి పరమేశ్వరుడి యొక్క భార్య అడిగింది, మా నాన్నగారు యజ్ఞం చేస్తున్నారు, నేను వెళ్తాను, చూసారా విమానాల్లో వెళ్తున్నారు, నగలన్నీ తెచ్చుకున్నారు, ఇంట్లో లేకపోతే పక్క వాళ్ళ దగ్గర అప్పు తెచ్చుకుని కూడా ఆడవాళ్ళకి అదే కదండి, ఆ నగలతో ఆభరణాలతో వస్త్రాలతో వెళ్తూ ఉండేటప్పటికల్లా నేను వెళ్తాను అంటే అమ్మవారిని వద్దన్నారు. ఆమె నేను వెళ్తాను అన్నారు. ఎందుకు వద్దన్నారు? ఎందుకు ఆమె వెళ్తాను అంటే దీనికి ముందు ఒకటి జరిగిందనమాట. అది త్రేతాయుగంలో జరిగిన కథ. మనం రోజు చెప్పుకునే సీతారాముల వారి యొక్క కళ్యాణం ఎప్పుడు జరిగింది? ఇరవై నాలుగవ త్రేతాయుగంలో జరిగింది. ఇరవై ఐదవ త్రేతాయుగం అయిపోయింది, ఇరవై ఆరు త్రేతాయుగం అయిపోయింది, ఇరవై ఏడు త్రేతాయుగం అయింది, ఇది ఇరవై ఎనిమిదవ త్రేతాయుగం అయిపోయి ద్వాపర యుగం అయిపోయి కలియుగంలో ఉన్నాం అన్నమాట. అందువల్ల అక్కడ రాముల వారు సీతమ్మవారు అరణ్యవాసానికి వచ్చారు తండ్రి మాట వలన. అటువంటి సమయంలో ఆనాడొక్క కయాకి చేతికిడగా నాయన్న ఈ పర్ణశాల నిర్మాణమునర్చినవాడా. రాముడు సీత లక్ష్మణుడు తండ్రి గారి యొక్క మాట వలన అరణ్యవాసానికి వచ్చారట. అరణ్యవాసానికి వచ్చినప్పుడు అక్కడ పంచవటి స్థానం ఉందన్నమాట. ఈ యొక్క లక్ష్మణుడు ఏం చేసేవాడంటే అడవిని కొత్త కొత్తలైనట్టి ఫలంబు తెచ్చి చేతికి ఇచ్చి పర్ణశాల వేసినప్పుడు రాముడు లక్ష్మణుడికి, రాముడు సీతకి చక్కగా ఉచిత ఆసనం వేసి నిద్రపోలే. ఒక కవి గారి యొక్క హృదయం అన్నమాట. ఎవియో లీలల ఏల చూపెదవు మాకు, ఎవియో లీలల ఏల చూపెదవు మాకు, ఇంకేమి ఇంకోరమేమెక్కువ, ఏది ఒక మారు చూపగదే మా గోదావరి తీర పంచవటి పర్ణ కుటీర వాస మునివేశంబు ఏకపత్ని వ్రతస్థవనీయంబు ప్రసన్న రాఘవము సీతా లక్ష్మణోపేతమున్. ఒక కవిగారి యొక్క హృదయంతో పర్ణశాలలో రాముడు లక్ష్మణుడు సీతా అమ్మవారు ఉన్నారు. రాముడు సీత లోపల ఉన్నారు, లక్ష్మణుడు బయట ఉన్నాడు, నిద్రపోలేదు. ఎప్పుడైనా చీమ చిటుకు మంద బాణము ధనస్సు పట్టుకొని ఇలా చూస్తూ ఉండేవాట అనమాట. అదేవిధంగా అవును లక్ష్మణుడు ఎక్కడున్నాడు అంటే అప్పుడే వచ్చేసేవాట. సీత అమ్మవారు అనుకునేది, అబ్బా వెయ్యి సంవత్సరాలు రా నీకు అని. ఎక్కడికి వెళ్ళావు నాయనా అంటే ఏమీ లేదు, అడవిని క్రొత్త కొత్తలైనట్టి ఫలంబు చచ్చి తిని, ఆ అడవుల్లో ఉన్నటువంటి కందమూల ఫలాలు తెచ్చాను. ఈ యొక్క మామిడి పండు చూశావా, టెంక తక్కువగా ఉంటుంది, కండ ఎక్కువగా ఉంటుంది, రుచి బాగుంటుంది, వదిన అన్నయ్యకి పెట్టు నువ్వు తిను అన్నట్ట. సాపడు కూడు అంటే ఈ సీతమ్మ వారు అనుకుంది, మా రా మా మా లక్ష్మణుడు తినేశాడేమో, రుచి తెలిసింది కాబట్టి తిని తెచ్చాడేమో అని అతనికి పెట్టకుండా రాముడు సీత తినేసేవాట.
అంటే అన్నగారి యొక్క సేవని ఆ విధంగా చేసేవాట. అటువంటి సమయంలో రావణాసురుడు సీతామ్మవారిని ఎత్తుకుపోయాడు. రాముడికి బాధ కలిగి హా సీత హే సీత అంటూ వెళ్తూ ఉంటే పార్వతీ పరమేశ్వరుడు అనగా సతీదేవి పరమేశ్వరుడు ప్రియంగా మాట్లాడుతూ ఉన్నటువంటి సమయంలో ఒకసారి స్వామివారు అంతర్ధానం అయ్యారు. మళ్ళీ వచ్చేసి కూర్చొని నవ్వుతూ ఉన్నారు. అయ్యా మీరు ఎక్కడికి వెళ్ళారు అంటే ఏమీ లేదు, నా దైవం రాముడు కదా, ఆయన సీత కోసం వెళ్తున్నాడు అంటే మరి మీరు హెల్ప్ చేయొచ్చుగా, మీ దేవుడు అన్నారు కదా, మీరు వెళ్ళి సహాయం చేయండి అంటే నేను చెయ్యను, నా దైవం అన్నట్ట. నేను చేస్తాను అని చెప్పి చూసారా, సతీ సీత సతీ ఈ ఈకారాన్ని తాకి ఉన్నటువంటి ఈకారాన్ని సాకి పెట్టారు, సీత అయిపోయింది. అంటే సతీదేవి సీత వేషం వేసుకొని రాముడికి ఎదురుకుండా వస్తూ పాపం రాముడు బాధపడుతున్నాడు కదా, కాస్తంత ఉపశమనం చేద్దాం, అన్నం లేకపోయినా కాస్త టిఫిన్ పెట్టినా ఉపశమనం అవుతుంది కదండి, మంచినీళ్ళు త్రాగినా ఉపశమనం అవుతుంది కదా, రాముడి యొక్క బాధని ఒక పది నిమిషాలైనా ప్రశాంతంగా స్థిరంగా ఉండాలన్న ఉద్దేశంతో, అది కూడా కాక మా యొక్క భర్త, నా భర్త పరమేశ్వరుడు, ఆయన యొక్క దైవం కాబట్టి నేను కూడా సహాయపడాలి అని సీ సతీదేవి సీత వేషం వేసుకొని అలా ఎదురు వస్తూ ఉంటే రాముడు మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాడు. అయ్యో నీళ్లు వచ్చినాయి కంటి నుంచి, కళ్ళల్లో నీళ్లు పడ్డాయనుకోండి, ఎదురుగుండా ఉన్న వాళ్ళు ఎవరో తెలియదు కదా, అలా రెండు మూడు సార్లు వస్తుంది. అమ్మా సీ సతీదేవి నీకు నమస్కారం, రా పరమేశ్వరుడు పిలుస్తున్నాడు, నువ్వు వెళ్ళమ్మా అని రాముడు చెప్పాట. అప్పుడు పరమేశ్వరుడు నా పక్క నువ్వు కూర్చోవద్దు అన్నాడు. ఎందుకని అంటే నా దైవం, నువ్వేమో నా భార్యవి, నీవేమో నా దైవం అయినటువంటి రాముడి యొక్క భార్య సీత వేషం వేసుకుని వచ్చావు కాబట్టి నువ్వు నా పక్కన కూర్చోకూడదు, కాబట్టి మళ్ళీ ఇంకొక జన్మ కావాలి కాబట్టి అక్కడికి దక్షయజ్ఞాన్ని పంపిస్తే ఆ దేహం పోతే మరల పెళ్లి చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశం ఒకటి. రెండో ఒక విషయం చూడండి, తన యొక్క అల్లుడిని ఇచ్చి వివాహం చేశాడు కదా, కూతుర్ని ఇచ్చి వివాహం చేశాడు కదా, మరి ఎందుకు ద్వేషం వచ్చింది దక్షుడికి అంటే, మనం ఇలా పూజలు చేశాం కదా, ఆయన కూడా శివభక్తుడే, శివుడికి పూజ చేసిన తర్వాత నిర్మాల్యాన్ని మాస్టర్ బెడ్రూమ్లో తన భార్యకి ఇచ్చాట. అంటే పూజ చేసినటువంటి పుష్పాలు, పసుపు, కుంకుమ, పండ్లు ఫో సోఫాలో పెట్టకూడదు, కుర్చీల్లో పెట్టకూడదు, పవిత్రమైన స్థలంలోనే పెట్టాలి. దక్షుడు శివ పూజ చేసిన తర్వాత మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న తన భార్యకి ఇచ్చాట. ఆమెం చేసింది, ఆ బెడ్ మీద పెట్టింది ఇట పక్కన. పూర్వం పెద్ద బట్టమంచం అని అంటారు కదా, అలా పక్కన పెట్టంగానే వాళ్ళు రాత్రి పడుకున్నారు. మరునాడు పొద్దున పూట నుంచి శివద్వేషం కలిగిందనమాట. అంటే ఒక కార్యక్రమం కారణం అనేటువంటిది ఉంటుంది కాబట్టి పార్వ సతీదేవి సీత వేషం వేసింది కాబట్టి మరల జన్మ వస్తే గాని నేను చేసుకోకూడదు, సతీదేవి సీతే నా యొక్క దైవం, మా అమ్మ నా పక్కన ఉండకూడదు అన్న ఉద్దేశంతో ఇంత నాటకం జరిగిందనమాట. అప్పుడు సతీదేవి దక్షుడి దగ్గరికి వెళ్ళటం, అక్కడ అవమానపడటం, వెంటనే బొటనవేలు కుడికాలు బొటనవేలు భూమికి నొక్కిందనమాట.
అందుకని ఎవరు కూడా సూచి అంటారు డ్యాన్సులో, ఎస్ ఆకారంలో కుడి బొటన వేలుతో తుడుస్తూ ఉంటారు. అందుకనే కుడి బొటన వేలు పక్కన మెట్లు పెడతారు. ఎందుకని అంటే తొక్కకుండా ఉండటానికి, అగ్ని రాకుండా ఉండటానికి. ఇంకా సైన్స్ ప్రకారం ఏంటంటే వివాహం అయిన తర్వాత సంతానం నిమిత్తంగా కూడా అక్కడ ప్రశ్నిస్తే కానీ యొక్క సంతానం కలగదని ఈ నరాలలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు డాక్టర్లు చెబుతూ ఉంటారు. ఆ తర్వాత సంగతి. ఈ విధంగా సతీదేవి భూమిని నొక్కటం, అగ్నిహోత్రం రావటం, ఆ యొక్క దేహాన్ని విసర్జన చేయటం, ఆ సన్నివేశంలో పరమేశ్వరుడు ఒక జట తీసుకుని భూమి మీద కొట్టాడు. వెంటనే ఆయన వచ్చారు, ఒక ఆయనలాగా ఉన్నటువంటి భైరవుడు వచ్చాడనమాట. ఆయన పేరేమిటి? వీరభద్రుడు. ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ యొక్క యాగం అంతా కూడా నాశనం చేశాడనమాట. అట్లా జరిగినటువంటి పరిస్థితి. స్వామివారు ఏం చేశారు? అలా పక్కకి వెళ్ళి దక్షిణామూర్తి రూపంలో అలా కూర్చుంటున్నటువంటి సమయంలో వారి చెమట బిందువు భూమి మీద పడింది. తపస్సు చేస్తున్నారు, భార్య ఇలా ఇబ్బంది అయింది అని పరమేశ్వరుడు ధ్యానం చేస్తూ ఉంటే ఉష్ణం పెరిగిపోయి చెమట పడుతూ ఉంటుంది కదా, ఆ చెమట బిందువు భూమి మీద పడే లోపు భూదేవి ఒక స్త్రీ రూపంలో ఆ యొక్క ద్రవాన్ని త్రాగేసింది అనమాట. అప్పుడు ఆమెకి ఒక పిల్లవాడు పుట్టాడు. అతని పేరు కుజుడు. కుహు అంటే భూమి, జ అంటే పుట్టటం, భూమి నుంచి ఉద్భవించిన వారు కాబట్టి కుజుడు అన్నారు. అతను పక్కకి వెళ్ళిపోయాడు కాబట్టి వెంటనే ఈ యొక్క దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె దాక్షాయని అమ్మవారు శరీరాన్ని చాలించిన తర్వాత హిమవంతుని యొక్క కుమార్తెగా పార్వతీ అమ్మవారుగా వచ్చి పరమేశ్వరుడు గురించి ఘోరమైనటువంటి తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకున్నది. ఈ వివాహం చేసుకునే సమయంలో మన్మధుడు వచ్చి బాణం వేసినప్పుడు మూడో నేత్రంతో ఆ యొక్క మన్మధుడు సంహారం అయిపోయాడు, భస్మం అయిపోయాడు. మన్మధుడు యొక్క భార్య ఎవరు? రతీదేవి. అయ్యో నా భర్త లేడే అంటూ ఆమె చాలా బాధపడుతూ ఉంది. కొంతకాలానికి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో పార్వతీ అమ్మవారు వివాహం చేసుకున్నారు. పైనుంచి పుష్పవర్షం కురుస్తూ ఉంది. అప్పుడు ఈ యొక్క రతీదేవి వచ్చి నా భర్త ఇలా ఉన్నారు అంటే, అమ్మా నీకేం పర్వాలేదు, నీ భర్త నీకే కనపడతారు, ఇంకా ఎవరికీ కనపడు, అనంగుడు అంటారు. ఆ విధంగా ఆయన ఆశీర్వచనం చేశారు. అప్పుడు పార్వతీ అమ్మవారు చెప్పారు, స్వామి దక్షయజ్ఞం అయిన తర్వాత నేను వివాహానికి ఈ మధ్యలో ఎందుకు అంత ఆలస్యం అయింది, ఎందువల్ల మీకు నేను దూరం అయ్యాను అంటే, ఏమీ లేదు, నేను తపస్సు చేస్తున్నప్పుడు ఒక బిందువు కింద పడింది, భూదేవి స్వీకరించింది, మంగళుడు కుజుడు నా దగ్గర ఉన్నాడు కాబట్టి నువ్వు నేను దూరంగా ఉన్నావు. నా దగ్గర నుంచి కుజుడు ఆ రసం అంటే ఆ యొక్క చెమట బిందువు ద్వారా బయటికి వెళ్ళిపోయాడు కాబట్టి మరో జన్మలో నువ్వు పార్వతి రూపంలో నా దగ్గరికి వచ్చావు. మరి మన పిల్లలు ఉన్నారు కదండి, మరి భార్యాభర్తలు దూరంగా ఉండకుండా ఎంతో ప్రేమగా తొందరగా వివాహం కలగాలంటే ఏం చేయాలి అంటే అప్పుడు పరమేశ్వరుడు ఏమీ లేదు, నీవు కాత్యాయనివి. ఎందుకని అంటే హిమవంతునికి ఇంకొక పేరు ఉంది, పూర్వజన్మలో కతుడు అంటారు. కతుడు అంటే కాత్యాయనుడు అనేటువంటి ఒక ఋషి గారు. ఆయన యొక్క పుత్రిక కాత్యాయని అనే రూపంతో నువ్వు ఉన్నావు కాబట్టి నీ పేరు పెట్టి ఇటువంటి వ్రతం చెయ్యాలి. మంగళవారం నాడు చెరుకు గడలు, అపూపాలు, దానిలో కొంచెం ఉప్పు వేయాలి. ఇలా మనం ఎలా అయితే పూజ చేశామో నియమంగా ఉన్నామో అలా ఎవరైతే నియమంగా ఉంటే అంగారకుడు, కుజుడు, అంగారం అంటే నిప్పు అన్నమాట. నిప్పు ఎలా ఉంటుంది? ఎర్రగా ఉంటుంది. అటువంటి అంగారకుడు అన్నా, కుజుడు అన్నా, భౌముడు అన్నా, నవగ్రహాలలో ఉన్నటువంటి కుజుడు మూడో రూపమైన ఒక్కరే అన్నమాట. ఆ గ్రహం డిగ్రీస్ బాగుంటే పర్వాలే, క్షీణించిందా మనకు కూడా ఏదో ఒక చింత ఉంటుంది. అప్పుడు అమ్మవారి యొక్క చెంత ఉండి ఇటువంటి వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళు తొందరగా వారికి వివాహం అవుతుంది, పిల్లలకి భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉంటారు, సంతానం కలుగుతుంది అని సూత మహర్షి గారు శౌనకాది మహర్షుల అందరికీ కూడా చెప్పారు. అటువంటి వ్రత కథని మనం విన్నాము. అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ రెండు అక్షతలు అమ్మవారి మీద వేయండి, కొన్ని అక్షతలు శిరస్సు మీద వేసుకోండి, కొన్ని ఇంటికి కూడా తీసుకువెళ్ళండి. మీ యొక్క స్నేహితురానులకు కూడా ఎవరికైనా ఇవ్వాలంటే తప్పకుండా ఇవ్వచ్చు. జై జగదాంబ మహారాజ్ఞికి జయా. మొత్తం నలభై పద్యాలు ఉన్నాయండి. ఏం చెప్పకుండా లేట్ అవుతుంది కాబట్టి స్పీడ్గా మీకు అర్థమైందనే విషయం తెలిసింది. ఒకసారి హారతి ఇచ్చేసి నాలుగు వేదాలు పాటతో కార్యక్రమం పూర్తవుతుంది. తీర్థం అందరూ ఇచ్చేస్తారు. నివేదన పెట్టి హారతి ఇచ్చేస్తారు. అయ్యా మీరు ఒకసారి చక్కటి కీర్తన సంకీర్తన.
గోపి గారు, నేను పిల్లల చేత పాడిస్తాను.